హాయ్ హలో నమస్తే, welcome back to our channel Lavanya homely food and vlogs. నేను లావణ్యని. ఇక్కడ వచ్చేసి నేను క్రిస్పీ రవ్వ దోశ అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. దీంట్లోకి అయితే నేను ఉల్లిపాయ టమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. సో ఇది ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఇప్పుడు చూడండి. ఇప్పుడు నేనైతే టూ గ్లాసెస్ అయితే రైస్ తీసుకుంటున్నానండి. అలాగే వన్ గ్లాస్ అంటే స్మాల్ గ్లాసు మినపప్పు అయితే తీసుకుంటున్నాను. సో దీనికైతే మెజర్మెంట్స్ అయితే ఇవ్వండి. సో ఇవి బాగా మిక్స్ చేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనమైతే టూ అవర్స్ మనం సోక్ చేసుకోవాలి, నానబెట్టుకోవాలి. ఓన్లీ టూ అవర్స్ అయితే నా సరిపోతుందండి. అలాగే స్మాల్ గ్లాసు సూజీ తీసుకుంటున్నాను, బొంబాయి రవ్వ అండి. సో దీన్ని మనం వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. సో టూ అవర్స్ మినప్పప్పు రైస్ నానబెట్టుకుంటే వన్ అవర్ సూజీ రవ్వ అయితే నానబెట్టుకోవాలి. సో ఇప్పుడైతే నాకు నానిపోయాయండి, టూ అవర్స్ అయిపోయింది కదా, చూడండి చక్కగా నానిపోయాయి. సో దీన్ని అయితే మిక్సీ జార్కి అయితే తీసుకుంటున్నాను. స్మూత్ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా మెత్తగా ఉండాలి బ్యాటర్ అనేది. సో ఇలా అయితే రెడీ చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే నేను రెడీ చేసుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు వన్ అవర్ ముందు నానబెట్టుకున్న సూజీ రవ్వ ఉంది కదండి, సో దీన్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వీడియోలో చూపెట్టిన విధంగా చేసుకోండి. దీంట్లోకి నేను ఒక బిగ్ సైజు గ్లాస్ ఉంటుంది కదా, సో ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. కరెక్ట్ సరిపోతుంది. మనకి బ్యాటర్ అనేది చాలా లూజ్ ఉండాలండి, అప్పుడే మనకి రవ్వ దోశ అనేది చాలా బాగా వస్తుంది క్రిస్పీగా. చూసారా, వాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. దీంట్లో దీంట్లోకి అయితే అల్లం ముక్కలు వేసుకుంటున్నానండి, కట్ చేసి పెట్టుకున్నాను. Onion, green chilli, curry leaves ఇలా అన్నీ వేసుకున్నాను. సో అన్నీ వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి మనం సాల్ట్ వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే మనకి దోశలు అనేది బాగా వస్తాయి. దీనికి అయితే నేను చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టి వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. చనా దాల్ అంటే శనగపప్పు ఉంటుంది కదా, two spoons, one spoons one spoon మినపప్పు వేసుకున్నాను. ఒక సిక్స్ సెవెన్ వరకు డ్రై చిల్లీ అంటే డ్రై ఎండుమిర్ ఎండుమిర్చి ఉంటుంది కదా, సో అది యాడ్ చేశాను. అలాగే వన్ కప్పు ఆనియన్ అయితే తరిగి పెట్టుకున్నాను, సో ఇది కూడా యాడ్ చేశాను. సో ఇదైతే బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. దీంట్లోకి టూ సై టూ టమాటోస్ అయితే యాడ్ చేశాను. సో ఈ విధంగా మనం అన్నీ మిక్స్ చేసుకోవాలి. బాగా చా బాగా ఫ్రై అవ్వ అవ్వనవసరం లేదండి. సో కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. సో దీంట్లోకి అయితే కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేశాను, ఎందుకంటే టమాటోస్ అయితే పుల్లగా ఉండవు కదా, సో అందుకోసమని కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేశాను. సో ఇప్పుడైతే నాకైతే ఇది రెడీ అయిపోయింది. సో ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. దీన్ని దీన్ని మిక్సీ జార్కి తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే టూ ఒక ఫోర్ గార్లిక్ అయితే యాడ్ చేశాను. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా, హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. దీన్ని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చూసారా, ఇలా మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. సో దీనికైతే పోపు పెట్టేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మినపప్పు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను, ఒక టూ చిల్లీస్ అయితే ఇలా చుంచి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు డ్రై చిల్లీ, నెక్స్ట్ మనం కర్రీ కరివేపాకు కూడా వేసుకోవాలండి. సో ఇప్పుడైతే కరివేపాకు యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనం వేసేసుకొని ఇంకా మనం పోపు అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా చట్నీ, దాంట్లోకి అయితే వేసుకోవాలి. నేనైతే పల్లి చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. సో దాంట్లో కూడా పోపు వేస్తున్నానండి. కానీ మీకైతే ప్రాసెస్ అయితే చూపెట్టలేదు, ముందు ముందు వీడియోలో చూపిస్తాను. సో ఇలా మనం వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం రవ్వ దోశ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చూసారా, చాలా బాగుంది కదా చట్నీ, రెడ్ కలర్లో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ట్రై చేయండి. ఇక్కడ నేనైతే దోశ ప్యాన్ పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అంటే ఆయిల్ ఎందుకంటే కింద అతుక్కోకుండా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా ఆనియన్స్తో అయితే మనం రుద్దుకోవాలండి, మంచిగా వస్తుంది. సో ఇక్కడైతే హై ఫ్లేమ్ అయితే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీరు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశ అయితే ప్రిపేర్ చేసుకోండి, రవ్వ దోశ. సో ఇక్కడైతే హై ఫ్లేమ్ పెట్టుకొని దోశ అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. సో మనమైతే ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చూసారా, మనకైతే దోశ అనేది ఇలా రెడీ అయిపోతుంది. కొద్దిగా అయితే టైం పడుతుంది, టైం టేక్. సో చూసారా, దోశ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా అంటే క్రిస్పీగా వచ్చిందండి. చూసారా, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ ఒక దోశ కూడా వేసి చూపిస్తున్నాను మీకు. ఇలా ఆనియన్తో స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది దోశ అనేది, రవ్వ దోశ. సో ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి రవ్వ దోశ అనేది చాలా బాగా వస్తుంది పర్ఫెక్ట్గా. సో మీరు కూడా ఇట్లా హై ఫ్లేమ్లో పెట్టుకోండి. సో మనం మనం ముందు పక్కన సైడ్లకి కాలదు కదండి. సో మీరైతే దోశని పే పేనంని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి. చూసారా, నెక్స్ట్ దోశ కూడా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన రవ్వ దోశ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారా, చాలా క్రిస్పీగా అయితే వచ్చిందండి. నెక్స్ట్ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.